హాయ్ అందరికీ, welcome back to my channel Yashbharath. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను సత్యనారాయణ స్వామి వ్రతం Preparations చూపిస్తున్నాను. ఫుల్ వ్రతం వీడియో అంతా నెక్స్ట్ వస్తుందన్నమాట. ఈ Preparations అయితే ఇప్పుడు చూసేయండి. సో ఫస్ట్ అయితే మనకు కావాల్సిన పీట కదా, సో పీట అంతా క్లీన్ చేస్తున్నా. యాక్చువల్గా వ్రతం మమ్మీ వాళ్ళు చేసుకుంటున్నారు, మాకు లేదు కదా, కాబట్టి అక్కడికి వెళ్ళి నేను ఇదంతా పీట అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట.
అయితే బంద్ చేయి, ఫోన్ ఎవరు బంద్ చేయండి. 365 డేస్ చేస్తే చాలు, 365 ఒత్తులు వెలిగిస్తే చాలు, సంవత్సరం అంతా దీపారాధన చేయాల్సిందని కొంతమంది అనుకుని ఒక్కరోజే బాగా భక్తితో వెలిగిస్తున్నారు. అది కాదు రీజన్. డేట్ వచ్చినప్పుడు, మైళ్ళు పురుళ్ళు ఇలాంటప్పుడు, ఇంట్లో లేనప్పుడు, అటు ఇటు పోయినప్పుడు వెలిగించలేని ఆ పుణ్యం అంతా ఆ మిస్ అయిన డేస్ని కవర్ చేసుకోవడానికి
ఇప్పుడు అది ఇది సేమ్ మీనింగ్
కాదు.
365 రోజులు ఎవరైనా పూజ చేసుకోకుండా
అదనమాట. నేను ఇంకా ఖాళీ కూర్చోడం ఎందుకు, ఏదో సినిమాల టాపిక్లు వేరే టాపిక్స్ ఎందుకని చెప్పి, ఎందుకు చేసుకుంటారు ఏంది అని చెప్పి మాట్లాడుకుంటున్నాము. మా మమ్మీ ఆల్రెడీ చెప్పింది, కానీ నేను మళ్ళీ చెప్పాలి కదా అని చెప్పి మళ్ళీ చెప్తున్నా. అలా అంటే 365 రోజులు ఒత్తులు ఎందుకు పెట్టుకుంటాం అని చెప్పి మేము డిస్కస్ చేస్తున్నాం అనమాట. ఏ రోజు ఏ దీపారాధన మిస్ అవుతుందో ఆ రోజు కవర్ చేసుకోవడం కోసం 365 ఒత్తులు పౌర్ణమి రోజు తెల్లవారుజామున వెలిగిస్తారు కదా. సో అది సత్యనారాయణ వ్రతం అయితే కంపల్సరీ కార్తీక మాసంలో అందరూ చేసుకుంటారు, దాదాపు ఎవరు మిస్ అవ్వరు. కొంతమంది గుళ్ళల్లో చేసుకుంటారు, కొంతమంది అన్నవరం వెళ్ళి చేసుకుంటారు, ఇంకా దైవక్షేత్రాల్లో వెళ్ళి చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మేము మాత్రం ఈసారి ఇంట్లో చేసుకుందాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఇల్లు తీసుకున్నాక ఇది ఎప్పుడు చేయలేదు, జస్ట్ గృహప్రవేశంలో చేశారంతే. కాబట్టి ఇంట్లోనే చేసుకుందాం కదా అని స్టార్ట్ చేసామన్నమాట. మామూలుగా మమ్మీ వాళ్ళు అన్నవరం కూడా వెళ్ళి చేసుకుంటూ ఉంటారు. ఈసారి అయితే ఇలా చేసుకోవాలి అనుకున్నాం అనమాట. పీట క్లీన్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. మంచిగా క్లీన్ చేసి తర్వాత బొట్టు పెట్టాను అనమాట. అంటే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, పసుపు తడిగా ఉన్నప్పుడే కదా మంచిగా ముగ్గు దానికి అంటుకుంటుంది. కానీ నేను ఫస్టే పసుపు పెట్టేసి తర్వాత ఇలా చేసేసరికి మొత్తం పోయింది. కాబట్టి మళ్ళీ కొంచెం లైట్గా పసుపు తడి చేసుకుంటూ ఇంకా గబగబా ముగ్గులు వేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం ఎందుకు చేసుకుంటారు, ఎప్పుడెప్పుడు చేసుకుంటారు, ఎవరు చేసుకుంటారు అనేది ఒకసారి చిన్న డీటెయిల్లోకి వెళ్దాము. మనం చేసే ఏ పనైనా, ఏ పూజ అయినా, ఎలాంటి మంచి పనైనా దాని వెనుక ఒక మంచి పరమార్థం ఉంటుందని నేనైతే నమ్ముతాను. పెద్దవాళ్ళైతే ఏది ఊరికే చెప్పలేదు. కాబట్టి మనం చేసే ప్రతి పనిలో ఒక అర్థం అయితే ఉంటుంది. ఏదో సైంటిఫిక్గా ఉంటుంది అండ్ ఆల్సో మన ధర్మం ప్రకారం కూడా ఉంటుంది. అలాంటి సనాతన ధర్మమే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం. ఖచ్చితంగా అందరూ సంవత్సరానికి ఒకసారి అయితే కంపల్సరీ చేసుకుంటారు. కొంతమంది నెల నెల చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కార్తీక మాసంలో మాత్రం కంపల్సరీ చేసుకుంటారనమాట. ఇంకా గృహప్రవేశాలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు చేసుకునే వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. అదైతే అసలు ఎవరు మిస్ చేయరు నాకు తెలిసినంతవరకు. పెళ్ళైన తర్వాత అయితే కంపల్సరీ చేసుకుంటారు.
పెళ్ళయ్యాకంటే వాళ్ళ జీవితంలో, వాళ్ళ దాంపత్య జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఉండడం కోసమని, భార్యాభర్తలు సంతోషంగా ఉండడం కోసమని సత్యనారాయణ స్వామి వ్రతం అయితే తప్పకుండా చేయిస్తారనమాట. తర్వాత నూతన గృహప్రవేశాలప్పుడు కూడా ఇంటి శుభానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం కూడా చేయించుకుంటారు. అలానే జీవితంలో ఉండే కష్ట సుఖాల కోసం కూడా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ, సంతాన సమస్యలున్నా కానీ ఇలాంటి వాటికి కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తూ ఉంటారు. ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది మన పెద్దల నుండి. కాబట్టి ఇది కూడా మనం వీలైనంత వరకు మనకు తగినంతగా మన స్తోమత తగ్గట్టు కూడా చేసుకోవడం చాలా మంచిదన్నమాట. చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ సిచ్యువేషన్కి తగ్గట్టు గుళ్ళల్లో కూడా ఈ మధ్య బాగానే చేస్తున్నారు. టికెట్ ఉంటుంది, సో అలా తీసుకొనైనా చేయించవచ్చు. ఇంట్లో చేసుకుంటే ఇంకా చాలా పాజిటివిటీ ఉంటుంది. మన చుట్టాలందరినీ పిలిచి ఒక 10 మందిని పిలిచి భోజనం పెడితే ఇంకా ఇంకా మంచిది కార్తీక మాసంలో. అలానే దీపదానాలు కూడా ఈరోజు చేస్తూ ఉంటారనమాట. అది కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి విశిష్టత. ఈలోగా మన పీట కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. ముగ్గు కొంచెం నీట్గా రాలేదు, తడి లేకపోవడం వల్ల ముగ్గు కూడా కొంచెం జారుతూ ఉండే. సో ఎలానో అలా మేనేజ్ అయితే చేసి ముగ్గు అయిపోయింది. తర్వాత స్వామి పీట కోసం పూలు కుచ్చుతున్నా అనమాట. బంతి పూలన్నీ అలంకారం చేయడం కోసం కుచ్చుతున్నా. అప్పుడు నైట్ 11:30 12 అవుతుంది. ధృవ కొంచెం ఏడుస్తుంటే వాడిని పడుకోబెట్టడానికి ట్రై చేసిన వాడు పడుకోలేదు. మా చెల్లికి తీసుకొచ్చి ఇచ్చేసి నేనైతే పూలు గుచ్చుతున్నా. నేను పూజ ఎంత ఇష్టంగా చేస్తానో ఈ అలంకారం కానీ, పూలు గుచ్చడం, ముగ్గులు వేయడము, లేకపోతే ఇంకేదైనా అలంకారం చేయడము, సామాన్లు తేవడం ఇవన్నీ నాకు చాలా ఇష్టం. ఎందుకో నా హార్ట్ఫుల్గా చేస్తా. అంటే నాకు ఇది ఒక స్ట్రెస్ రిలీఫ్ లాగా. ఏదైనా వర్క్లో ఉండడం, ఎస్పెషల్లీ ఇలా క్రియేటివ్ వర్క్ కానీ ఇంకేదైనా ఉంటే నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తా. నాకు కొత్త ఎనర్జీ వస్తుంది ఇలాంటివి చేస్తున్నప్పుడు. కాబట్టి కంపల్సరీ ఆ పార్ట్ మాత్రం నేనే తీసుకుంటా. మమ్మీ వద్దు నేను మార్నింగ్ చేసుకుంటా అన్నా కూడా, లేదు నేను నైట్ అయితే చేసేస్తా, మార్నింగ్ నువ్వు నేను లేవలేను ఎలాగో నువ్వు చేసుకో అని చెప్పేసి అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. ఒక్కొక్క దండ గుచ్చుతూ ఇలా పెడుతూ ఎక్కడైతే పెడితే బాగుంటుందని చెప్పి అన్నీ ఇలా చూసుకుంటూ ఉన్నా. పూలు కొన్నే ఉన్నాయి అనిపించింది కానీ చాలా పూలు ఉన్నాయి. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం పీటకు మొత్తం మంచిగా అలంకరించాను అనమాట. అదంతా కూడా మీకు వస్తుంది నెక్స్ట్ వీడియోలో. పీట ఎలా అలంకరించా, పూజ ఎలా జరిగింది, ఇంటికి ఎవరు వచ్చారు, ఇదంతా కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. నేను ఆల్రెడీ షార్ట్ కూడా పోస్ట్ చేశాను, ఒకసారి మీరు చూడకపోతే ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. బాగుంది వ్రతం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే చాలా సాటిస్ఫై అయ్యాము, చాలా పాజిటివ్ కూడా అనిపించింది. మీరు కూడా ఒకసారి చూసి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.
సంహరించే సద్గురుడు అవతారమెత్తినప్పుడు.
ఇప్పటికీ 2 మాలలు అయితే కుచ్చాను, ఇప్పుడు థర్డ్ది. అసలు ఎంతకీ పూలు కొంచెం చిన్నగా పెద్దగా ఉండేసరికి కొంచెం టైం పట్టిందనమాట. కానీ ఇంకా చేయాల్సిందే అని చెప్పేసి చేస్తూ ఉన్నాము. 12, 12:15 అవుతుంది అప్పుడు టైము.
ఒకవైపు ఏమో నిద్ర వస్తుంది, నెక్స్ట్ డేకి లేవగలనా లేనా అనిపిస్తుంది, కానీ చెయ్యాలి అని చెప్పేసి ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మా చెల్లి కూడా నాతో పాటు కూర్చుంది. ఇంకా తనకున్న వర్క్స్ తను కంప్లీట్ చేసుకుంటూ ఉంది, ఒక పక్క ధ్రువని పడుకోబెడుతూ ఉంది. ఫైనల్గా పూలు అయితే మొత్తం కుచ్చేసా. ఇంకా ఇప్పుడు పీటకి అలంకరిస్తున్నాను అనమాట. నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు నేను చేసా ఆ రోజు నైట్. ఏదైనా మోడిఫికేషన్స్ కరెక్షన్స్ ఉంటే మమ్మీని మార్నింగ్ చేసుకోమని చెప్పా, కానీ వాళ్ళు అలానే పెట్టేసి చేసుకున్నారు. కొంచెం పైన పూలు సెట్ అవ్వలేదు అనిపిస్తే దాన్ని మళ్ళీ కరెక్షన్ చేయడానికి చూసా, కానీ ఇంకా మార్నింగ్ అట్లనే కంటిన్యూ చేసేసారు మమ్మీ వాళ్ళు. ముందు పెట్టిన మాలకి మళ్ళీ వెనక రెండు థ్రెడ్స్ కలిపి అయితే దానికి కొంచెం చిన్న నెయిల్స్ ఉన్నాయి కొట్టి పెట్టారు. సో దానికి అటాచ్ చేశాను అనమాట. ఫైనల్గా బై 1 o'clock మొత్తం అయిపోయింది. అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. మళ్ళీ మార్నింగ్ మామిడి ఆకులు అరిటాకులు పెడతారని చెప్పి నేనైతే వదిలేసాను. మళ్ళీ మమ్మీ మండపం కూడా చేసుకుంటుంది కదా, అంటే బియ్యం పోసి చేస్తారు కదా అదంతా. సో దీనికి సంబంధించిన ఫుల్ పూజా వ్లాగ్ అయితే రేపు వస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. అంతే వీడియోకి బాయ్ బాయ్.